హాయ్ అండి, welcome back to Jassianshu vlogs. ఇంత ఎండలో ఎక్కడికి వెళ్ళిపోతున్నాం అనుకుంటున్నారా? గురునానక్ జయంతి సందర్భంగా మా వారి యూనిట్లో గురుద్వారా ప్రోగ్రామ్ అయితే ఉంది. వాటి కోసం అయితే మేము వెళ్తున్నాము. ఇప్పుడు కరెక్ట్గా టైము 1 o'clock అయింది. చాలా ఎండగా ఉంది. ఏ మాటకు ఆ మాటే చెప్పుకోవాలి. ప్రసాదం చాలా అంటే చాలా బాగుందండి. గురుద్వారా ప్రోగ్రాంలో మధ్యలో ఉండే ఈ దాల్ అయితే పెడతారు. చాలా అండి, నేనైతే దానికి పెద్ద ఫ్యాన్ని. నేను 2-3 ఇయర్స్ నుంచి గురుద్వారా ప్రోగ్రాంకి అయితే వెళ్తున్నాను. తల కవర్ చేసుకుని వెళ్ళాలి, అసలు జుట్టు కనపడనివ్వరండి. దాని వెనక ఉండే రీజన్ ఏంటో తెలియదు కానీ చాలా స్ట్రాంగ్గా ఉండుంటుంది. అసలు ఒక్కరిని కూడా విడిచిపెట్టరు. అక్కడ ఒక అతను నించున్నారు కదా, ఎవరైనా వేసుకోకపోతే మళ్ళీ మ్యామ్ కవర్ చేసుకోండి కవర్ చేసుకోండి అని చెప్తున్నారు. ఇక్కడే కాదు, నేను రాజస్థాన్లో ఉండేటప్పుడు అమృత్సర్లో గోల్డెన్ టెంపుల్కి వెళ్ళాను. అక్కడైతే మరీ అస్సలు విడిచిపెట్టరు. దీని వెనక ఉండే రీజన్ ఏంటో మీకు తెలిస్తే కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.